దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము నిర్గమ కాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుడు దయాళుడు. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను చేయువాడును, లెక్కలేనన్ని అద్భుత క్రియలను జరిగించువాడు. మన దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా ఆలకించి ఆయన దృష్టికి న్యాయమైనవి జరిగించుచు ఆయన చిత్తమునకు పూర్తిగా లోబడి ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయన కట్టడలన్నిటినీ మన పూర్ణ హృదయముతోనూ మన పూర్ణ ఆత్మతోనూ అనుసరించి నడుచుకొనుచు యథార్థ హృదయముతో సత్యమును అనుసరించి నడుచుకొనుచు సమస్త విషయాల్లో ఆయనకు అనుకూలముగా ప్రవర్తించుచు దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించుచు యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించుచు ఆయనకు నిజముగా మొర్రపెట్టినప్పుడు పరమ వైద్యుడైన దేవుడు మన పక్షమునందుండి యెహోవా రాఫాగా మనలను స్వస్థపరిచి మన సంకటములన్నిటినీ కుదిర్చి మన దేహమునకు ఆరోగ్యమును మన ఎముకలకు సత్తువయు కలుగజేసి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని మనకు కలుగజేస్తారు. ఆయనకు అసాధ్యమైనవి ఏమీయును లేవు. యూదా ప్రజలను పరిపాలించు రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా అతడు యథార్థ హృదయుడై దేవునికి అనుకూలమైన భక్తిని చేశాడు కాబట్టే దేవుడు అతని ప్రార్థనను ఆలకించి తిరిగి మరల పదిహేను సంవత్సరముల ఆయుష్ను రాజైన హిజ్కియాకు పొడిగించారు.
ఇవి మాత్రమే కాక ఈ పరిశుద్ధ గ్రంథములో ఆయన చేసిన కార్యములు ఇంకా అనేకములు ఉన్నాయి. అయితే వాటన్నిటినీ వివరించి రాసిన ఎడల అలా రాయబడిన గ్రంథములు పెట్టుటకు ఈ భూలోకమైనను చాలదు. నేడు మనము కూడా అట్టి భక్తి క్రియలను జరిగించి దేవుని ద్వారా స్వస్థపరచబడదాము. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మను స్వస్థపరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.